నేను ఎక్సర్స్మెన్ బీబీ ఇమానియలు. మరి మేము భారతదేశ సైన్యంలో పనిచేసి దేశ రక్షణ కోసం మా ప్రాణాలను మేము త్యాగం పెడుతుంటాము. మేము త్యాన త్యాగం పెడుతూ ఉంటే మేము బార్డర్లో మన దేశాన్ని సరిహద్దులను కాపాడటానికి ప్రాణాలు పెడితే, ఇగో నాది బాంబు బ్లాస్ట్ లోపల నా కాలు కూడా పోయింది. ఈ ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు ఎకరాల మూడు కుంటలు జవహర్ నగర్ ల్యాండ్ కాలనైజేషన్ కోఆపరేటివ్ సొసైటీది. ఐదైదు ఎకరాలు మాకందరికి కూడా ఇచ్చిండ్రు. మేము దీని మీద వ్యవసాయం చేసుకుంటే మేము మా జీవనోపాధిని నడిపిస్తున్నాము. ఇంత లోపట ఒక యాభై ఎకరాలు ఫ్రీడమ్ ఫైటర్స్కు రెండు వేల పదమూడు లోపల ఇచ్చిండ్రు. కానీ అది మళ్ళా మేము ఎవరైతే పొజిషన్లో ఉన్నామో వాళ్ళందరం మేము కోర్టుకు వెళ్ళినాము. Writ petition number three two nine seven zero ప్రకారము ఇప్పుడు ఈ యొక్క కేసు కోర్టులో ఉన్నది. కోర్టులో ఉన్నప్పుడు ఈ రకమైన కన్స్ట్రక్షన్ ఇల్లీగల్. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ గౌతమ్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మాజీ సైనికులమైన మేము మీకు విన్నవించేది ఏంటంటే, ప్రభుత్వ భూములు మస్తున్నాయి, కానీ మా పొట్ట కొట్టి వేరే వాళ్ళకి ఇవ్వద్దని మా యొక్క రిక్వెస్ట్. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు మనం చూస్తున్న ఇగో ఈ యొక్క మధుసూదన్ అండ్ బ్రదర్స్ అనే బోర్డు ఈ యొక్క కాంపౌండ్ ఇల్లు కట్టిండ్రు. ఇది ఇల్లీగల్. వీళ్లకు ఫ్రీడమ్ ఫైటర్ ఇచ్చిండ్రు, కానీ పట్టాలు ఇచ్చిండ్రు, కానీ వీళ్ళకి పొజిషన్ ఇవ్వలేదు. మరి ఇప్పుడిప్పుడే నాకు ఎంఆర్ఓ మేడం గారు ఒక మెసేజ్ పంపించిండ్రు, జవహర్ నగర్ మున్సిపాలిటీ దీనికి పర్మిషన్ ఇచ్చిండ్రంట. మేడం గారు, మీరు ఒక జడ్జి, మీకు చట్టం బాగా తెలుసు. ఏ ఏ భూమి అయితే గ్రామ కంఠంలో ఉన్నదో దానికి మాత్రమే, అది కూడా పర్మిషన్ వాళ్ళకి ఇవ్వాల్సినప్పుడు వస్తాయి. కానీ మాకిచ్చిన గ్రామకంఠం మూడు వందల పదిహేడు ఎకరాలలో ఇప్పటి వరకు మున్సిపాలిటీకి కానీ పంచాయతీ కానీ ఇండ్ల పర్మిషన్ ఇచ్చే రైటు లేదు. Column number twelve and thirteen ప్రకారం ఒకవేళ ఏదన్నా పర్మిషన్ ఇవ్వాలి అంటే కలెక్టర్, ఎంఆర్ఓ ఇవ్వాలా. మరి ఇంత తెలిసిన మీరు మరి ఏ విధంగా మున్సిపాలిటీకి మీరు పర్మిషన్ ఇవ్వటానికి ఒప్పుకుంటున్నారు? పేదవాడు పది బై పది ఒక రూమ్ కట్టుకుంటే, ఒక పక్కన ఒక రూమ్ ఎక్స్టెన్షన్ చేసుకుంటే పెద్ద పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం తీసుకొచ్చి ఇండ్లలో నుంచి వాళ్ళని బయటికి గుంజి వాళ్ళని నిరాశలను చేసి వాళ్ళు కూలగొడతారే. మరి ఈ యొక్క కన్స్ట్రక్షన్ ఎందుకు కూలగొడతలేరు? ఈ యొక్క విషయంలో వారం రోజుల నుంచి కడీలేసిన దగ్గర నుంచి కడీలేసిండ్రు, మళ్ళా కడుతున్నారు. ప్రతి నిమిషం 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 మీకు అప్డేట్ చేస్తున్నాం. అయినా ఇంత కన్స్ట్రక్షన్ వచ్చేదాకా మీరు ఆగినరు అని అంటే మరి దీని అంతర్యం ఏంటి? అంటే దీని వెనక ఎవరైనా పెద్ద హస్తాలు ఉన్నాయా? పెద్ద పెద్ద మనుషులు ఉన్నారా? పొలిటికల్ లీడర్లు ఉన్నారా? లేకుంటే గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉన్నారా? లేదు అని అంటే మరి దీని వెనక రహస్యం ఏంటో మరి ఎంఆర్ఓ గారిని మేము కలెక్టర్ని అడుగుతున్నాము. కాబట్టి తక్షణమే రేపు ఎట్టి పరిస్థితులలో ఈ యొక్క డిమ్ ఈ యొక్క కన్స్ట్రక్షన్ డిమాలిషన్ చేసి మీరు మాకు న్యాయం చేయాలని మాజీ సైనికుల సెక్రటరీగా నేను మిమ్మల్ని విన్నవించుకుంటున్నాను.